ఇప్పుడు మనం నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలంలో ఉన్న చేవూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఇండో సోలార్ దగ్గర కొంతమంది చేవూరు గ్రామ యువత ఇండో సోలార్పై నిరసన ప్రకటించారు. అసలు ఈ నిరసన అనేది ఎందుకు జరుగుతుంది, ఇండో సోలార్కి వీళ్ళకి మధ్య ఏం జరిగింది అనే విషయాలు ఈ యువత మాటల్లో తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నా పేరు దేవల్ల శ్రీనివాస్ మేడం.
సార్, ఇక్కడ నిరసన అనేది సో ఇండో సోలార్ దగ్గర మీరు ఇప్పుడు నిరసన చేస్తున్నారు కదా, అసలు ఈ నిరసన చేయడానికి గల కారణాలు ఏంటి?
యాక్చువల్గా మాకు ఇక్కడ ఇండోసోల్లో జాబ్స్ ఇచ్చినట్టు ఇచ్చి దాన్ని దూరం చేశారు. మెయిన్ రీజన్ ఏంటంటే అదే. ఒక ఇంకొకటి, మాకు స్కిల్ డెవలప్మెంట్ కింద మాకు అరవై తొమ్మిది మందికి ఉద్యోగాలు కల్పించారు. తీరా రెండు నెలల తర్వాత లోపలికి వెళ్ళి వర్క్ చేసిన తర్వాత అరవై తొమ్మిది మందిని కాంట్రాక్ట్ బేస్ కింద తీసుకున్నాము, రెగ్యులరైజేషన్ చేయలేము, కాంట్రాక్ట్ కింద జాబులు చేయండి అని చెప్తున్నారు. మాకు కావాల్సింది ఏంటంటే మాకు ఆన్ రోల్ జాబ్ కావాలి. ఆన్ రోల్ జాబ్ ఉంటే మాకు సెక్యూరిటీ ఉంటుంది. మాకు కావాల్సింది ఏంటంటే ఆన్ రోల్ జాబ్, అదొకటే మా ఎజెండా. సో మేనేజ్మెంట్ దానికి ఓకే చెప్పలేదు కాబట్టి ఇక్కడ నిరసనకు దిగాం మేము.
అంటే ఆ రోజు మీకు ఈ సోలార్ తరపున మీ భూములు అవన్నీ సేకరించి మీకు జాబ్స్ ఇస్తామని చెప్పినప్పుడు మన కందుకూరు ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ గారు కానీ వచ్చారు కదా, వాళ్ళ దగ్గరకు మీ సమస్యను అనేది తీసుకెళ్ళలేదా మీరు?
వచ్చారు, తీసుకెళ్ళాం మేడం. ఈ విషయం మీద మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము, సబ్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము.
మరి వాళ్ళ మాటల్లో మీకు ఏం చెప్పారు? మేము ఈ విధంగా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని మీకు ఏమైనా చెప్పారా?
చెప్పారు మేడం, ఒక వారం రోజుల్లో మీ ప్రాబ్లమ్ని మేము సాల్వ్ చేస్తామన్నారు. వారం అయిపోయింది, ఇంతవరకు ఎమ్మెల్యే గారు రాలేదు, కలెక్టర్ గారు రాలేదు, సబ్ కలెక్టర్ గారు రాలేదు. మా ప్రాబ్లం అనేది అక్కడే ఉండిపోయింది.
మేము భూములు అనేది ఇవ్వడం జరిగింది ఇండో సోలార్ కంపెనీకి. ఇండో సోలార్ కంపెనీకి భూములు ఇవ్వటంతో మేము అడిగాము ఆ రోజే. కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు మా గ్రామానికి వచ్చి గ్రామ సభ పెట్టడం జరిగింది. ఆ గ్రామ సభలో భాగంగా మేము అడిగాం, ఇండో సోలార్ కంపెనీకి భూములు ఇవ్వమంటున్నారు, మేము మా బ్రతుకు తెరువేంది, మేము ఎలా బతకాలని. అప్పుడు వాళ్ళు ఏంటంటే, మీ పిల్లలు చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద సరే ఓకే అని చెప్పుకొని అనుకొని గ్రామస్తులందరూ మాట్లాడుకొని రేటు విషయంలో కొద్దిగా ఒక వన్ ఇయర్ మాత్రం ఆగాము. తర్వాత అనేది పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి మా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇరవై మూడు లక్షలకి ఇవ్వడం జరిగింది భూములు. అది ఏంటంటే ఇండో సోలార్ కంపెనీ కన్స్ట్రక్షన్లో ఉంది, అండర్ కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల కన్స్ట్రక్షన్ అయిన తర్వాత కంపల్సరీ జాబులు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక ట్రైనింగ్ పెట్టి జాబ్ మేళా రూపంలో జాబులు ఇచ్చినట్టే ఇచ్చి, అది కూడా ఏంటంటే కంపెనీ తరపున కాదు, కాంట్రాక్ట్ తరపున ఇస్తాము, మీరు చేస్తే చెయ్యండి, లేకుంటే వెళ్ళిపోమండి అని చెప్పడం జరిగింది.
మీ దగ్గర మీరు వాళ్ళకి ఇచ్చినట్టు ప్రూఫ్లు ఏమున్నాయి? వాళ్ళు మీకు జాబులు ఇచ్చినట్టు మీ దగ్గర ప్రూఫ్లు ఏమున్నాయి అసలు?
మాకు వాళ్ళు ప్రూఫ్స్ అంటే ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరిగింది.
ఇది మీ దగ్గర ఉందా ఇప్పుడు అది?
ఇప్పుడు ఉందండి, బైక్లో ఉంది.
ఓకే
ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ ఇచ్చారు. అది కూడా ఏంటంటే అధికారులను పిలిచి ఇవ్వడం జరిగింది.
ఓకే
ఇదిగోండి ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్.
ఓకే.
అధికారులను పిలిచి, అది కూడా ఏంటంటే గ్రామస్తులు గ్రామస్తులు అధికారులు కంప్లై కంపెనీకి సంబంధించిన ఎంప్లాయీస్ వాళ్ళ దృష్టిలో ఇవ్వడం జరిగింది.
ఉమ్.
సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, గౌరవనీయులు శాసనసభ్యులు గారు కందుకూరు ఇచ్చి, మేము గౌరవనీయులు శాసనసభ్యులు కందుకూరు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అర్జీ ఇచ్చాము.
ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు?
సార్, మమ్మల్ని ఆ రోజు మీ చేతుల మీదుగా ధృవపత్రాలు ఇచ్చారు, ఇప్పుడు చూస్తే ఏమో మమ్మల్ని కాంట్రాక్టర్ తరపున చేసుకోమని చెప్తున్నారు, కానీ మేము కాంట్రాక్టర్ తరపున చేరితే మాకంటూ రేపు తీసేస్తే పరిస్థితి ఏందని అడగడం జరిగింది. నేను దాన్ని దాన్ని నేను మాట్లాడతాను అన్నారు మొదటి రోజు. తర్వాత రోజు మేము వెళ్ళడం జరిగింది పిలిస్తే మళ్ళీ ఎమ్మెల్యే గారి ఆఫీస్కి, మీరు వెళ్ళి చేసుకోండి జాబులు, నేను అనేది మాట్లాడతాను అన్నారు. కానీ మేము ఇప్పుడు పోయి చేసుకుంటే మాకంటూ విలువ ఉండదు సార్, మీరు మాట్లాడి మాకు ఆఫర్ లెటరు, ఆన్ రోల్ జాబులు ఆన్ రోల్ జాబులు ఇచ్చి ఆఫర్ లెటర్ ఇవ్వాలి. అది కూడా ఏంటంటే ఎక్స్పీరియన్స్కి తగ్గట్టు జీతాలు, క్వాలిఫికేషన్ తగ్గట్టు డెజిగ్నేషను జీతాలు ఇవ్వాలని చెప్పని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు సరే నేను మాట్లాడతాను అన్నాడు. ఈ రోజుకి తొమ్మిది రోజులు అవుతుంది ఈ సంఘటన జరిగి, ఇప్పటి వరకు ఆయన నుంచి ఏ రెస్పాన్స్ లేదు.
మీరు మరి కలెక్టర్ గారికి ఏమైనా అర్జీ పెట్టారా?
కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. ఇస్తే నేను మాట్లాడతానన్నారు కలెక్టర్ గారు.
ఉమ్.
కానీ కలెక్టర్ గారి కోసం కూడా చూస్తున్నాము, కానీ అతను కూడా సమాధానం అనేది ఇంతవరకు తెలపలేదు.
ఉమ్. మరి మీ తదుపరి కార్యాచరణ ఎలా ఉంటుంది?
తదుపరి కార్యాచరణ ఈరోజు అనేది ధర్నాకి వెళ్ళడం జరిగింది.
ఉమ్.
వెళ్ళి ఆపడం జరిగింది వెహికల్స్ని కూడా.
ఉమ్.
డిఎస్పి గారు వచ్చారు. డిఎస్పి గారు చెప్పింది ఏంటంటే, నన్ను నమ్మి రేపు సోమవారం రోజు మీరు నలుగురు రండి, మీకు ఏదైతే సమస్య ఉందో అర్జీ రూపంలో రాసుకొని మీకు ఇచ్చిన సర్టిఫికేట్లు తీసుకురండి, కలెక్టర్ దగ్గరికి నేను తీసుకెళ్తా, నేను మాట్లాడతా, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేవిధంగా ఎంఆర్ఓ కూడా మేము అధికారులతో మాట్లాడాము, మీ ప్రాబ్లం సాల్వ్ చే సాల్వ్ చేస్తామని చెప్పడం జరిగింది.
ఉమ్.
మేము ఒకటే చెప్పాము, మా మాకు నిర్ణయం తొందరగా ఈ రో ఈ రోజులో ఏదో తేల్చండి అని చెప్పడం జరిగింది ఎంఆర్ఓ తోటి. ఎంఆర్ఓ సాయంత్రం ఫోన్ చేసి చెప్తానన్నాడు. అదేవిధంగా కలెక్టర్ గారి దగ్గరికి సోమవారం రోజు వెళ్తున్నాము. ఆ రోజే అడిగి ఆ రోజే డెసిషన్ చెప్పే పని అయితే, దాన్ని సాల్వ్ చేసే పని అయితేనే మేము ఈ కార్యక్రమం అనేది ఆపుకుంటాము, లేకపోతే మాత్రం ముందుకు తీసుకెళ్తాం ఈ కార్యక్రమం. ఈ నిరసన అనేది కొనసాగుతుంది.